గత రాత్రి కురిసిన భారీ వర్షాలకు జిల్లాలోని వాగులు, నదులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. భువనగిరి మండలం అనాజీపురం గ్రామంలో చిన్న ఏరువాగు నది ప్రవాహంలో రావి పహాడ్ తండాకు చెందిన యువకుడు వాగు దాటే ప్రయత్నం చేస్తున్న క్రమంలో కొట్టుకుపోతుండగా చెట్టును పట్టుకొని అరుపులు చేస్తుండటంతో picketing duty constable Yadagiri traffic ACP Prabhakar రెడ్డికి సమాచారం అందించారు. హుటాహుటిన RSI Praveen Kumar, constable Yadagiri, civil constable తో జేసీబీ సహాయంతో యువకుడిని బయటికి తీసుకొచ్చారు. భువనగిరి పట్టణానికి చెందిన సివిల్ ట్రాఫిక్ పోలీసులు చాకచక్యంగా జేసీబీ సహాయంతో యువకులు రక్షించడంతో పలువురు అభినందనలు తెలియజేశారు.
పెట్టు కింద క్యాప్షన్ పెట్టు.
వచ్చిర్రు ఊరోళ్ళు వచ్చిర్రు, జేసీబీ పెట్టిర్రు, సార్ వచ్చి తీసిండే, బయటకు వచ్చిండు.
అరుచుకుంటున్నాడు అలానే.
అరే తాడు అల్కపోతుంది, తాడు అల్కపోతుంది.
బయటకు వచ్చినాక ఎట్లా బయటకు వచ్చినాక
నవ్వుతుండు.